వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళి పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం నటుడు చేసేది యాక్షన్, నటన. 2 నిలువు కన్ను, నయనం. 7 అడ్డం కృష్ణుడి పెంపుడు తల్లి, యశోద. 3 నిలువు కోట చుట్టూ రక్షణ కోసం తవ్వేది, కందకం. 12 అడ్డం దేవకి సోదరుడు, కంసుడు. 4 నిలువు కుమారస్వామి, కందుడు. 3 అడ్డం రవిక, కంచుకం. 8 అడ్డం తలదువ్వుకోవడానికి సాధనం, దువ్వెన. 5 నిలువు గుర్తు చిహ్నం, ఆనవాలు. 14 అడ్డం కోతి, వానరం. 5 అడ్డం అనుజ్ఞ అనుమతి, ఆనతి. 6 నిలువు అంధకారం, తిమిరం. 9 అడ్డం శ్రేష్టం ప్రశస్తం, మిన్న. 17 అడ్డం సన్మానితులకు భుజాల మీద కప్పేది, శాలువా. 15 నిలువు మంచానికి అల్లే నేతపట్టి, నవారు. 18 నిలువు శరం, బాణం. 22 అడ్డం కాంతి వెలుగు, రువాణం. 23 నిలువు శ్రీనివాసుడు, వాసుదేవుడు. 39 అడ్డం తలతెగిన వేడుక. వేడుక అనే పదంలో మొదటి అక్షరం తీసేస్తే డుక. 40 నిలువు పటిక బెల్లం, కలకండ. 47 అడ్డం స్వర్గం, దేవలోకం.
44 నిలువు రక్షణ కావలి. 31 అడ్డం ఆజ్ఞ హుకుం ఆదేశం. 31 నిలువు భార్య ఆలు. 34 అడ్డం ఆస్థానం దర్బారు ఉద్యోగం కొలువు. 34 నిలువు నూతన కొత్త. 38 అడ్డం మామ భార్య అత్త. 38 నిలువు దోశలు అట్లు. 42 అడ్డం తిట్లు దూషణలు చీవాట్లు. 43 నిలువు ఎడమ వామ. 33 నిలువు చివరలేని పట్టుచీర. పట్టుచీర అనే పదంలో చివరి అక్షరం తీసేస్తే పట్టుచీ. 37 అడ్డం శిరోజాలు సిగ జుట్టు. 29 నిలువు మసీదులో ముస్లిములు చేసేది నమాజు. 32 అడ్డం విష్ణుమూర్తి రమాపతి. 30 నిలువు మహిళ నాతి. 30 అడ్డం స్త్రీ నారి. 17 నిలువు పార్వతి శాకంబరి. 26 అడ్డం నివాస స్థానం విడిది బస. 21 అడ్డం అగ్ని ఎరుపు రంగులో ఉండే గ్రహాన్ని గుర్తు చేస్తుంది. అంగారకం. అంగారక గ్రహం ఎరుపు రంగులో ఉంటుంది. 13 నిలువు గింగిరాలు తిరిగే వాయువు సుడిగాలి. 1 నిలువు అమర్కంటక్ పర్వతాల్లో పుట్టి అరేబియా సముద్రంలో కలిసే నది నర్మదా. 10 అడ్డం తగలబెట్టడం దహనం. 11 నిలువు ఆంజనేయుడు హనుమ. 19 అడ్డం చివర సున్నా పెడితే కాలం సమయం. సమయంలో చివరి సున్నా తీసేయాలి సమయ. 20 నిలువు తాజ్మహల్ సమీపంలో ఉన్న నది యమున. 24 అడ్డం డాష్ ముసి నవ్వు అంటే చిరునవ్వు ముసిముసి నవ్వు ముసి. 25 నిలువు తారకాని తార సితార.
27 అడ్డం మారు మాట లేకుండా సై అనడం, బుర్రకథలో వంత, తందాన తాన. 19 నిలువు నిరంతరం ఎల్లప్పుడూ, సతతం. 28 నిలువు ఎవరికీ తెలియనివ్వకుండా దాచిపెట్టడం, దాపరికం. 35 అడ్డం సహనం, ఓరిమి. 36 నిలువు శలభాలు, మిడుతలు. 41 అడ్డం ఉత్తరీయం, కండువా. 48 అడ్డం భార్యాభర్తలు, ఆలుమగలు. 46 నిలువు లత, తీగ. 45 అడ్డం అడ్డం 16తో చవి. ముందుగా అడ్డం 16 అడ్డం 38తో సెంటు పరిమళం. అడ్డం 38 వచ్చేసి అత్త, సెంటు పరిమళం అనగా అత్తరు. కాబట్టి 16 అడ్డం రు. ఇప్పుడు 45 అడ్డం అడ్డం 16తో చవి, అడ్డం 16 రు, చవి అనగా రుచి. కాబట్టి 45 అడ్డం చి. ఇక మిగిలింది 49 అడ్డం అడ్డం 45తో మనస్సు, అడ్డం 45 చి, మనస్సు అనగా చిత్తం. కాబట్టి 49 అడ్డం తా కింద తావత్తు తం, తం కింద తావత్తు తం. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.